కర్నూలులో స్థానిక ప్రభుత్వ ప్రాంతీయ కంటి ఆసుపత్రి సమీపంలో నూతనంగా రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల వ్యయంతో నిర్మాణం చేసిన డిప్యూటీ డైరెక్టర్ డ్రగ్స్ కంట్రోల్ మరియు రీజనల్ లేబొరేటరీ భవనాలను ఫిజికల్గా జిల్లా కలెక్టర్ పాణ్యం శాసనసభ్యులు గౌరు చరిత ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఔషధ దుకాణాల యజమానులతో మాట్లాడారు.
కూడా పూర్తయితే మరింత సమర్థవంతంగా surveillance కానీ లేదా ఈ వీటిని ఎవరైనా
Three floors, ground floor, first floor, second ground floor D D A D office.
D D office and D office.
spurious drugs, Substandard drugs ఉంటే వాటిని అరికట్టడం కానీ, తద్వారా.
First ఫ్లోర్లో D D office and lab madam.
ఎంత టైంలో ఇవ్వగలుగుతారు శాంపిల్స్? ఎలా తీస్తారు? మండలానికి ఎన్ని శాంపిల్స్ తీస్తారు?
మండల అంటే పర్ మంత్ వచ్చేసరికి ఈచ్ ఇన్స్పెక్టర్ టెన్ శాంపిల్స్ తీస్తారు.
సహస్రనామస్తోత్రపాఠే వినియోగః. ధ్యానం. గజవదనమచింత్యం తీక్ష్ణదంష్ట్రం త్రినేత్రం బృహదుదరమశేషం భూతిరాజం పురాణం అమరవరసుపూరి సిద్ధిపతిః.
రండి డీడీ గారు. ర్యాంప్ రాలేదా ఎమ్మెల్యే గారు?
Madam okay madam.
Okay,
సమర్పయామి. నర్య ప్రజాం మే గోపాయ అమృతత్వాయ జీవతే జాతాంచ విద్యమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠితాం అథర్వపితుం మే గోపాయ. నీరాజనం దర్శయామి. నీరాజనకరశుద్ధ్యర్థం ఆచమనీయం సమర్ప.
మీరు చేయండి.
అక్క ఒక నిమిషం మేడం.
హెడ్ కాబట్టి కొంచెం కింద కూడా బాగానే ఉన్నాయి, కాకపోతే కొంచెం చిన్నవి.
వెనక్కి వెనక్కి రండి ప్లీజ్. ఫోన్ ముందు పెట్టద్దని కెమెరా వస్తుంది. Whereas lab side regular employees ఒకరే మోహన్ ఓకేనా? మిగతాదంతా ఒక అవుట్ సోర్సింగ్. వెనక్కి వెనక్కి వెనక్కి. Wait ma'am.
Explain చేయండి, అనలిస్ట్ ఉన్నారు కదా.
Inspector inspector madam, based on the what below eighty percent వస్తే madam.
Twenty five our samples, sir, our samples. Example, paracetamol contains five hundred milligrams. We test here the paracetamol whether contains it contains paracetamol five hundred or not. This is used for stomach.
Cleaning ఇది Morphine normally no banned కదా, అంటే
నార్కోటిక్స్ కింద వస్తుంది మేడం.
వాళ్ళ వాళ్ళ
నార్కోటిక్స్ కింద వస్తుంది.
కంట్రోల్డ్ సబ్స్టెన్సెస్ మేడం.
లిస్ట్లో అది పెట్టమన్నారు.
మనం ఓన్లీ.
వస్తే
Starting.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ కర్నూలు జిల్లాలో రీజనల్ డ్రగ్ ల్యాబొరేటరీ ప్రారంభోత్సవం ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారు వర్చువల్గా చేయడం జరిగింది. సో రాయలసీమ ఏరియాకి మనకి రీ డ్రగ్ ల్యాబొరేటరీ ఎక్కడా లేదు ఇప్పటి వరకు. ఇప్పుడు రీజనల్గా ఇక్కడ ప్రారంభించాం కాబట్టి అన్ని శాంపిల్స్ ఎవరైతే మనకి డ్రగ్ స్టాఫ్ తీసుకుంటారో ప్రతి జిల్లా నుంచి ఆ శాంపిల్స్ అన్ని ఇక్కడే కలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ మనకి ఒక ఎయిటీ టు హండ్రెడ్ శాంపిల్స్ వరకు ప్రతి మంత్ చెక్ చేయడం చేసే కెపాసిటీ ఉందండి. ప్రతి సంవత్సరానికి ఒక పదిహేను వందల శాంపిల్స్ వరకు ఇక్కడ చెక్ చేయడం చేయడానికి అవకాశం ఉంది. ఒక five thousand S F T building, three floors. So ఇక్కడ డీడీ ఉంటారు, ఏడీ ఉంటారు, అలాగే ల్యాబ్ తాలూకా స్టాఫ్ ఉంటారు, అండ్ ల్యాబ్ కూడా ఉంటుంది. ఎక్విప్మెంట్ కూడా ఒక హాఫ్ ఎక్విప్మెంట్ వచ్చింది, ఆల్రెడీ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇంకా మిగతా ఎక్విప్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. అది కానీ తొందరగా మనకు వచ్చేస్తే మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫంక్షనింగ్లోకి వచ్చే అవకాశం ఉంది. మనకి ముగ్గురు అనలిస్టులు కూడా ఉన్నారు ఇక్కడ. ఒక్కొక్క అనలిస్టు ఒక ముప్పై శాంపిల్స్ వరకు మంత్లీ చెక్ చేసే అవకాశం ఉంది. సో ఇంకా కొంత ఎక్విప్మెంట్ రావాలి, ప్లస్ కొంచెం స్టాఫ్ కూడా ఫిల్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇది ఫంక్షనింగ్కి వస్తుందండి. ఇది ఓన్లీ సివిల్ వర్క్స్కే రెండు పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా ఎక్విప్మెంట్ కలుపుతూ ఏవి ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరి మీద కఠినంగా చర్యలు తీసుకుంటామండి. ఖచ్చితంగా ఫైన్ కూడా వేస్తాము యాజ్ పర్ the rules. ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రగ్స్ స్టోర్ నుంచి కానీ ఇక్కడ స్టాఫ్ కానీ మొత్తం కూడా కంపల్సరీగా ఇన్స్పెక్షన్స్ రెగ్యులర్గా చేయాలి. చేసి కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఆ తీసుకున్న చర్యలు కూడా వైడ్ పబ్లిసిటీ ఇస్తే రేపు పొద్దున ఫ్యూచర్లో మనకి ఎక్కడా కూడా ఇలా స్పూరియస్ డ్రగ్స్ కానీ సబ్స్టాండర్డ్ క్వాలిటీలో ఉన్న డ్రగ్స్ కానీ మనం ఇక్కడ ఫార్మసీస్లో చూడకుండా I mean ఉండకుండా చేయొచ్చు అని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.